Hi, good morning. So morning morning అయితే ఫైవ్ ఓ క్లాక్కి లేచి నేను ఫ్రెష్ అయితే అయిపోయినాను అనమాట. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఇవాళ కర్రీ అయితే చిక్కుడుకాయ కూర చేద్దామని చెప్పి నేను చిక్కుడుకాయ అయితే తెంపుతున్నాను, I mean ఒలుస్తున్నాను. చిక్కుడుకాయ నేను అసలు ఈవినింగే చేద్దాం అనుకున్నాను. ఇంకా మా ఊరి కొత్త సర్పంచ్ గారు ఉన్నారు కదా, ఇక తను వచ్చింది తను వచ్చింది మాట్లాడుతూ ఉన్నాను. అసలు మాట్లాడుతూనే తీసేయచ్చు కూడా, కాకపోతే మేము కూర్చొని కాదు నిలబడి మాట్లాడామన్నమాట చాలాసేపు. సో ఇంకా అది చింపడం ఒలవడం అనేది అవ్వలేదన్నమాట సాయంత్రము. సో అందుకని చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఫైవ్ అన్నా కానీ సిక్స్ ఓ క్లాక్ లోపల ఇదైతే ఒలవడం అయిపోయింది అనమాట. ఇంకా రెండు స్టవ్ల మీద అయితే ఒకరు స్టవ్ పైన రైస్, ఇంకో స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టాను అనమాట, చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పి. చిక్కుడుకాయ కర్రీ అయితే నేను ఇలా ఫస్ట్ నూనె పోసేసి ఇంకా కలమాకు అవన్నీ వేద్దామంటే నేను ఫ్రెష్ కలమాకు ఇక్కడ చెట్టు ఉంటుంది కదా అని అనుకున్నాను. కాకపోతే పిల్లలు తెమ్మన్నానంటే చల్లగా బయట ఫాగ్ చాలా ఉందన్నమాట ఈరోజు. అసలు ఎంత ఫోర్టీన్ డిగ్రీ సెల్సియస్ ఫోర్టీనా థర్టీనో చూపించింది అనమాట. సో ఇంకా అంత చలిలో ఇక పిల్లల్ని కూడా పంపలేక ఇంకా ఉన్నదాంతో సరిపెడదాంలే ఇంకా ఎందుకన్నట్టు ఇక ఇలాగే వండుకున్నాను అనమాట. ఒకసారి చూడండి ఉల్లిగడ్డలు వేసేసాను అనమాట. అసలు టైం ఈ చలిలో మీరందరూ ఎలా లేస్తున్నారో కానీ నాకైతే అసలు ఈ చలికి లేవాలంటే అసలు లేవబుద్ధి అవ్వట్లేదు అనమాట. అంత లేజీగా అనిపిస్తుంది. మనమే ఇలా అంటే ఇంకా పిల్లలకి తప్పదన్నమాట, ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళు లేవాల్సిందే అనమాట. స్కూల్ అన్న స్కిప్ చేయడానికి లేదు. మనమన్నా స్కూల్, నేను యాజ్ అ వర్కింగ్ ఉమెన్ నేను కూడా స్కిప్ చేయడానికి లేదు. House I mean house wives అయితే వాళ్ళు కొంచెం లేట్గా లేసినా పర్లేదు, పిల్లలను కూడా లేట్గా లేపొచ్చు. ఒక సెవెన్ థర్టీ వరకు మనం ఆల్మోస్ట్ రెడీ చేసి పెడితే పిల్లలు లేచి స్నానం చేసి ఫ్రెష్ అప్ అవ్వడం హాఫ్ అన్ అవర్లో పడుతుంది. కాకపోతే మా పిల్లలు నాకు కొంచెం హెల్ప్ చేస్తారు. ప్లస్ వాళ్ళకి కూడా ఏంటంటే నేను మార్నింగే లేవడం అనేది అలవాటు చేయాలి ఖచ్చితంగా. ఇన్ కేస్ ముందు ముందు పిల్లలు చదివే టైంలో వాళ్ళకి అసలు ఇబ్బంది అవ్వద్దు, వాళ్ళు లేవడానికి ఇబ్బంది పడొద్దు అని చెప్పి నేను ఇప్పటి నుంచే వాళ్ళకి సిక్స్ ఓ క్లాక్కి లేప లేపుతాను అన్నమాట. మా పిల్లలకి నేను ఎలా అలవాటు చేశానంటే వాడు అసలు ఇక్కడ అయితే వాళ్ళు ఎక్కడికి వాళ్ళు నేర్చుకోవడానికి వెళ్ళ వెళ్ళట్లేదు అనమాట ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో. లైక్ మా పాప అయితే భవిష్య తను కరాటే నేర్చుకోవడానికి వెళ్ళేదన్నమాట. అక్కడ మేము ఉన్నప్పుడు హైదరాబాద్లో ఎంత చలి ఉన్నా ఏమున్నా తను ఫోర్ థర్టీకి లేసేది, ఫైవ్ ఓ క్లాక్ వరకు రెడీ అయిపోయి five o'clock exact five ఓ క్లాక్కి తను కరాటే క్లాస్లో ఉండేదన్నమాట.
అక్కడ ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు క్లాస్ అయ్యేది. ఆ చలిలోనే వెళ్ళేది, పోయి వచ్చేదన్నమాట. ఇంకా మా బాబేమో సిక్స్ ఓ క్లాక్కి శాఖ నేర్పిస్తారనమాట. అంటే కర్రసాము బాయ్స్కి మాత్రమే నేర్పించేవాళ్ళు. సో తనేమో బా మా బాబేమో అక్కడికి వెళ్ళిపోయేవాడు అనమాట. సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోయి తను కూడా సెవెన్ థర్టీకి వచ్చేవాడు. సెవెన్ థర్టీకి అప్పటి నుంచే వాటికి అలవాటు అయిపోయింది అనమాట. పూజలు చేయడం అనేది అక్కడ వాళ్ళు నేర్పిస్తారనమాట. మన సనాతన ధర్మం గురించి, దాని వాల్యూస్, ఎథిక్స్ అవన్నీ అక్కడ నేర్పించేవాళ్ళు అనమాట. ఇంకా ఉల్లిగడ్డలు వేసి నేను అటు చూసి లోపల ఇక్కడ నేను అల్లం వెల్లిగడ్డ తెచ్చే వరకు ఇలా ఉల్లిగడ్డలు అయితే మాడిపోయాయి అనమాట. కొంచెం లైట్గా బ్రౌన్ అయినా మొత్తం మాడిపోలేదులేండి. ఇంకా పర్లేదులే, ఎలా అయినా సరే మళ్ళీ టైం అయిపోతుంది, ఆల్రెడీ లేదు మనకి టైం అన్నట్టు ఇంకా నేను అలాగే వండేసేసినాను అన్నమాట. కలమాకు కొత్తిమీర అయితే ఇంట్లో లేదు, ఫ్రిడ్జ్లో అయిపోయాయి అనమాట. తేలేదు అప్పుడు తెచ్చిన కూరగాయలు కొత్త కుండలతో సహా తెచ్చాను కదా, ఇంకా అది అప్పుడే తెచ్చినా ఇంకా అయిపోయినాయి అనమాట. ఇంకా మళ్ళీ మధ్యలో తేలేదు. సో అందుకని అవి అయిపోయినాయి, నార్మల్గా అయితే వండేసేసేసిన. ఇంకా ఇలాగే చిక్కుడుకాయ అయితే బాగా కడిగేసేసేసిన అనమాట. చల్ల నీళ్ళు, అసలు నీళ్ళలో చేతులు పెట్టాలంటే రావట్లేదు అసలు. ఈ ఫోర్టీన్ డిగ్రీస్కి వాటర్ ఎలా అంటే పైన ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగా అయిపోయినాయి అనమాట. పైన ట్యాంక్లో కూడా నీళ్ళు. నాకైతే చేతులు పెడితే ఎక్కడ రక్తం గడ్డగట్టిపోతుందా అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే అంత చల్లగా ఉన్నాయండి నీళ్ళైతే అసలు. వామ్మో, ఈ చల్ల వాతావరణానికి ఇలాగుందంటే నేను ఓకేటప్పుడు నేను అనుకున్నాను అనమాట, కాశ్మీర్లో ఉండే వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా అసలు, అక్కడైతే డైరెక్ట్ మంచు పడుతుంది కదా, వాళ్ళు ఎలా అసలు తట్టుకొని ఉంటారు అని అనిపించింది అనమాట నాకైతే. మీది సైడ్ ఎలా ఉందో ఈ చలి, I mean ఎన్ని డిగ్రీస్ ఉందో ఒకసారి నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అక్కడ చల్లగా ఉందా లేదా నార్మల్ ఉందా? మాకైతే ఇక్కడ అక్కడ హైదరాబాద్కి ఇల్లు దగ్గర దగ్గర ఉండడం వల్ల గాలి అసలు రా వచ్చేది కాదు, వచ్చినా అంత తెలియదు అనమాట చెట్లు. ఇక్కడేమో చలి, చెట్లు ఎక్కువ ఉంటాయి, ప్లస్ మా చుట్టుపక్కల అన్ని ఇల్లు లేవు. ఇంకొకటి ఏంటంటే మాకు వాటర్ ఫాల్ దగ్గరే ఉందన్నమాట. సో దగ్గర ఉండడం వల్ల అది ఇంకా చల్లగా ఎక్కువ అయిపోతుంది అనమాట. మాకు చలి అనేది ఎక్కువ వచ్చేసేస్తుంది, ఎందుకంటే నియర్ బై వాటర్ అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడ రెయిన్ ఎక్కువ ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఎండ తక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాటర్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఎండ కొంచెం తక్కువగా ఉంటుంది. సో అట్లా అని మాకు ఈ వాటర్ ఫాల్ దగ్గర ఉండడం వల్ల, మళ్ళీ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల, ఇల్లులు ఎక్కువ లేకపోవడం వల్లనో తెలియదు కానీ మాకైతే చలి బీభత్సంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బీభత్సంగా ఉంది. అంటే మినిమం మాకు ఫోర్టీన్ డిగ్రీ సెల్సియస్ అంటే అర్థం చేసుకోండి అసలు ఎంతలా ఉందో అని. అసలు ఈ ఈ వాతావరణాన్ని మేము అసలు ఇప్పటిదాకా ఎక్స్పీరియన్స్ చేయలేదు అనుకుంటా. నేను ఎప్పుడో టెన్త్ క్లాస్లో అది టూర్కి అని చెప్పి మా స్కూల్ నుండి తీసుకెళ్లారనమాట. ఢిల్లీకి తీసుకెళ్లారు వాళ్ళు ఎక్స్కర్షన్. అక్కడికి వెళ్ళినప్పుడు నేను అనుకు మా సార్ అన్నారనమాట, చాలా చలిగా ఉంటుంది, అది నార్త్ ఇండియా, అందులోనే మనం జనవరిలో వెళ్తున్నాము. సో చాలా చాలా అంటే చాలా చలిగా ఉంటుంది. మీరు ఏం చేయండి అంటే sweaters, mask, I mean gloves అవన్నీ తీసుకెళ్ళండి అంటే, మనం చూడలేం చలి అనుకొని నేను అన్నీ అన్నీ తీసుకెళ్ళాను. కానీ ఇంకా తీసుకెళ్ళినా మా సార్ అలో చేయట్లేదు అని చెప్పి తీసుకెళ్ళకపోతే, సో అన్నీ అయితే తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్తే అవన్నీ సార్ ఎందుకు చెప్పారన్నది నాకు అప్పుడు అర్థమైంది అనమాట. సో పెద్దలు చెప్పిన మాట కరెక్టే, వాళ్ళు చెప్పింది చెప్పినట్టు వినాలి. అక్కడ ఎంత చలి అని అంటే అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వచ్చేస్తుంది, అప్పుడే మళ్ళీ వర్షం పడుతుంది, అప్పుడే చలి వేస్తుంది, అట్లా ఉండనమాట అక్కడ వాతావరణము. సో అవన్నీ తట్టుకోవడం వల్ల మాకైతే అనిపించింది అనమాట, వామ్మో నార్త్ ఇండియన్స్ అసలు చాలా గ్రేట్, వీళ్ళు బాగానే చలికి తట్టుకుంటారని చెప్పి అప్పుడు మా ఫ్రెండ్స్ అందరం అనుకున్నాం అనమాట. ఇదైతే నేను చిక్కుడుకాయలో ఇంకా కారం ఉప్పు వేసేసి కుక్కర్ మూత అయితే ఉల్టా పెట్టేసినాను. ఉల్టా ఎందుకు పెడతామంటే సీదా పెట్టడం వల్ల అది రబ్బర్ కాలిపోతుంది అనమాట. I mean కాలి కొంచెం వేడి తగిలి అది లూజ్ అయిపోతుంది అనమాట, దానికి ఉండే ప్రెషర్ కుక్కర్కి పెట్టే రబ్బరు. ఇంకా నేను ఆ ప్రెషర్ కుక్కర్ నేనే కూర ఎందుకు వండుతానంటే పక్కకు వేడి గ్లా అన్న అది బాగా అవుతుంది టేస్ట్, ప్లస్ తొందరగా అయిపోతుంది. కొంచెం టేస్ట్లో అని అంటే మనము గుండిలో వండుకుంటేనే కొంచెం టేస్ట్ బాగా అవుతుంది. కాకపోతే నేను ఇంకా నాకు టైం లేదు, మళ్ళీ నేను ఒలవడం అప్పుడే మళ్ళీ అది ఉడకడానికి టైం బట్టి లేట్ అయిపోతే మళ్ళీ పిల్లలకి టిఫిన్స్ తినడానికి మళ్ళీ ఇదైపోతుంది, లేట్ అయిపోతుంది అన్నట్టుగా ఇంకా నేను వండిన. నాకైతే కూరలో అయితే నేను ఇట్లా నీళ్ళు అన్నది వేడి చేసుకుంటాను అనమాట. వేడి చేసుకొని నీళ్ళు దాంట్లో పోస్తాను. అంటే కూరలో మనము ఎసరు కోసం ఏవైతే పెడతామో అది పక్కన వేడి నీళ్ళు పెట్టి వేడి అయిన తర్వాత ఆ నీళ్ళు కూరలో పోస్తాను అన్నమాట ఎసరు కోసం. ఎందుకంటే అలా చేయడం వల్ల కూర టేస్ట్ మారిపోతుంది చాలా. అంటే మనం పోపు వేసినప్పుడు ఏదైతే టేస్ట్ ఉందో అదే టేస్ట్ ఉంటుంది అనమాట. ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో అలా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట, అంతేకాని చేంజ్ అవ్వదు. చల్ల నీళ్ళు పోస్తే ఖచ్చితంగా చేంజ్ అవుతుంది, వేడి నీళ్ళు పోయండి అసలు చేంజ్ అవ్వదు. కాకపోతే నాకు వేడి నీళ్ళు కావాలి, ఆల్రెడీ స్టవ్ మీద రైస్ ఉంది కదా ఎలా చేస్తాం వేడి నీళ్ళు అని అనుకున్నప్పుడు నేను అనుకున్నాను ఒక గ్లాస్లో వాటర్ పోసేసి ఆ గ్లాస్ అన్నం రైస్ అన్నం ఉడుకుతుంది కదా దాంట్లోనే ఆ భాగంలోనే పెట్టేశాను అనమాట. అలా పెట్టేసి దాని మీద మూత అయితే పెట్టేసేసినాను. అది పెట్టి అట్లా పెట్టేసేస్తే కూడా కింద మంటకి ప్లస్ ఆవిరికి ఆ నీళ్ళైతే వేడైపోతాయి అనమాట. కొంచెం టైంలోనే వేడైపోతాయి.
అట్లా వేడిన నీళ్ళు నేను కూరలో పోసేసేస్తాను. పోసేసి ఇంకా మూత అయితే పెట్టేసేసేసిన అనమాట. టమాటాలు బాగా ఉడికేసేసినాయి చిక్కుడుకాయలు వేసినప్పుడు వేడి నీళ్ళు అనమాట నేను పోసేటివి. కాకపోతే ఒక్కసారిగా పోయకుండా కొన్ని కొన్నిగా పోసేసేసి పెట్టేసేసేసిన. ఇక్కడ అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా అన్నము ఇది రేషన్ బియ్యం అయినా కానీ బాగానే వస్తుంది అనమాట. అంటే మంచిగానే అవుతుంది అన్నము, ఇట్లా పొడి పొడిగా మంచిగా అవుతుంది అన్నమాట. రైస్ అయితే సాటిస్ఫాక్టరీ అనమాట. ఈసారి రేషన్ బియ్యంతో అయితే మేము సన్న బియ్యమే వస్తున్నాయి కదా. సో అక్కడ అన్నం అయింది. ఇంకా కూర అయ్యే లోపల నేనైతే ఇక్కడ బాసన తోమేసుకున్నాను. బాసనలు ఎక్కువగా లేవన్నమాట, కొన్నే ఉన్నాయి. ఇంకా కొన్ని కూడా తోమేసుకున్నాను. ఇంకా తోమేసేసేసుకొని మొత్తము అన్నీ జమాన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నీళ్ళు ఒడిసిన తర్వాత ఎప్పుడే జమాన్ చేసుకుంటే నాకు అది పొయ్యి బండ మీద మొత్తము I mean బాసనలు అవన్నీ ఉండద్దు అనమాట. ఉండకుండా ఉండడానికి అట్లా వేసేసేసేస్తాం మొత్తము. ఇంకా మా వాడైతే రెడీగా కింద పెట్టేసేసుకున్నాడు టిఫిన్స్ ప్యాక్ చేయడానికి. మా పాప అయితే ప్యాక్ చేస్తుంది కదా, ఇది ఇప్పుడు ఈ రోజైతే వీడు అంటే ఒకరోజు ఎవరు అంటే అక్కడ ఎవరు ఖాళీగా ఉంటే అక్కడ వీళ్ళు చేస్తారనమాట. కానీ ఈరోజు భవిష్య వెళ్ళిందనమాట దీపం ముట్టడానికి దేవుని గుళ్ళోకి. సో అందుకని హర్ష అయితే ఇంకా టిఫిన్స్ ప్యాక్ చేస్తున్నాడు. వాడు చూడండి వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. అన్నం నేను వండేటప్పుడు వాళ్ళు కొంచెం రైస్ తీసి పక్కకెడతాను కదా, ఇంకా వాళ్ళు కూడా నేర్చుకొని పక్కకైతే పెట్టేసేసేసిండు రైస్ తీసి కొంచెము. అంటే ఫస్ట్ ముద్ద దేవుడి పేరు మీద అన్నట్టుగా మనం తీసి పక్కకెడతాం అనమాట. సో అలాగే తీసి పెట్టేసేసిండు. రైస్ అయితే వేడి వేడిగా ఉంది, చాలా పొగలు పొగలు వస్తుంది అని పిల్లలు అంటున్నారు, ఇదే లంచ్ తినే టైంకి ఉంటే బాగుంటుంది మమ్మీ అని అంటారు. కానీ ఇంకా అది కుదరదు కదా, అదైతే చల్లగా అయిపోతుంది లంచ్ టైం వరకు. ఇక చల్లన్నమే తినాలన్నమాట. వీళ్ళైతే అంటున్నారు మాదైతే థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది మమ్మీ క్లాస్ రూము, అసలు ఎక్కలేని గాలి మాకే వస్తుంది, చల్లగా ఉంది, అసలు ఫ్యాన్లు వేయకున్నా కానీ అంత చల్లగా ఉంది అని అంటున్నారు అనమాట పిల్లలు. ఇంకేం చేస్తాం, ఆ థర్డ్ ఫ్లోర్లో ఉన్న గాలి అయితే వస్తుంది మాకు. నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాను, నాకైనా కానీ వస్తుంది చల్లగా. దాన్ని ఏం చేయలేము మనం, గాలిని ఆపగలుగుతామో ఆపలేము. ఇక చిక్కుడుకాయ కర్రీ ఈరోజు అయితే షార్ట్ బ్రేక్, ఇంకా వాళ్ళకి ఏం లేదు రైసే పెట్టినాను అనమాట. Rice rice short break lunch బ్రేక్కి కూడా రైసే పెట్టాను అనమాట. దానికి రెండింటికి సరిపోయేలా కూర వేసుకొని వెళ్ళండి అని చెప్పాను. కూర కొంచెమే ఉంది, కాకపోతే టమాటా చట్నీ నేను నిన్న చేసిన టమాటా చట్నీ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది మేమైతే తినేసేస్తాం. ఇంకా పిల్లలు ఇంకా పిల్లలకైతే ఇట్లా చేసేసినాను.
ఇది నా బాక్స్ అనమాట. నా బాక్స్ కూడా పెట్టేసేస్తున్నాడు. వీళ్ళ బాక్సులు అయితే వీళ్ళే ప్యాక్ చేసుకుంటారు, నేనేమో చెక్ చేస్తాను లాస్ట్కి వీళ్ళు కరెక్ట్గా పెట్టేసుకున్నారా లేదా, మళ్ళీ ఏదైనా మిస్ అయ్యిందా లేదా అని ఒకసారి అయితే నేను చెక్ చేస్తాను. అసలు చెక్ చేయాల్సిన అవసరం లేకుండా అయితే చేస్తారు. ఇక వీళ్ళిద్దరు టిఫిన్లు అయితే ప్యాక్ అయిపోయినాయి, పక్కకి పెట్టేసేసేసిండు. అది నా కర్రీ బౌల్ అనమాట. నాకు రైస్ కర్రీ సపరేట్ సపరేట్గా అయితే ఉంటుంది, ఒక దగ్గర ఉండదు. టిఫిన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ అన్నం కూర అయితే రెండు పొగలు పొగలు వస్తున్నాయి చూడండి. ఇంకా నేను బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది. కానీ చూడండి డోర్ ఓపెన్ చేసి చూస్తే మధ్యలో నుంచి ఏమన్నా ఉందా అసలు వాతావరణం, అమ్మో భయం అవుతుంది బయటికి వెళ్ళాలంటే, కానీ తప్పట్లేదు.
డాడీతో మాట్లాడుకో.
ఏం డాడీ? అరే చెప్పు చెప్పు చెప్పు. అయ్యా ఏమంటారు చెప్పు.
నేను రానమ్మా బయటికి, నేను రాను, మొత్తం మంచు పడుతుంది. నేను నేను రాను.
అయ్యా ఎంత పడుతుంది ఎంత పడుతుంది చూపి.
మస్తు పడుతుంది చూడు, నువ్వు చూడు.
అసలు నిజంగా ఘోరము, ఎంత మొత్తం కనిపిస్తలేదు మీద. ఆ ఇంటి ముంగట ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు కూడా కనిపిస్తలేదు మొత్తం ఫాగుతోటి. మాట్లాడుతుంటే నోట్లకేంచి పొగలు వస్తున్నాయి కాదు మమ్మీ. ఇప్పుడైతే మా మమ్మీ ఊకుతుంది మస్తు. పొద్దుగాల ఊకినా కానీ మళ్ళీ వస్తున్నాయి. రాత్రి నుంచి ఇట్లనే పడుతుందంట ఫాగు.
ఈడ వాటర్ ఫాల్ ఉంది కదా, అందుకే ఇంతగానం ఉంటుంది.
ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఒకసారి పోయి చూపిస్తాం మీకు కూడా. మస్తు అసలు దాని దూర దగ్గర దగ్గర ఉండకపోయినా కానీ మస్తు సౌండ్ వస్తుంది. ఇట్లా వాటర్ పడేటివి, చేపలు చేపలు ఇంకా ఇట్లా ఒడ్డుకు వచ్చేస్తాయి అవి చేపలు అయితే.
అవును, ఇగో ఎంత ఘనం ఉంది చూడు అసలు. ముంగల ఉన్న ఇల్లు ఇల్లే కనిపిస్తలేదా?
నిజంగా ఆ ఇల్లు లైట్ కనిపిస్తుంది షాడో లాగా.
టైం అయితే ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది టైం. ఎయిట్ ఓ క్లాక్కే ఇంతగానో ఫాగ్ ఉంది. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్, అందుకే నేను బయటకు వచ్చి తొందరగా వస్తలే వాకిలి. ఎంత చల్లగా ఉంటుందో.
చల్లి ఉంది బయట కాలు పెడితేనే ఇట్లా షాక్ తగులుతుంది కదమ్మా.
కాళ్ళకి చల్లగా వస్తుంది ఇట్లా.
మస్తు చెత్త చెత్త.
అసలు ఎండనే రాలేదు, ఎయిట్ అవుతుంది ఇంకా ఎండనే రాలేదు.
ఒక ఫాగ్ ఇట్లా లోపలికి వస్తున్నట్టు అనిపిస్తుంది. లోపలికి వచ్చేస్తుంది ఫాగ్ కానీ మీకు కనిపిస్తలేదు అంత. మాకు లైట్ కనిపిస్తుంది. నిన్న ముగ్గేస్తే ఇప్పటిదాకా పోలేదు ముగ్గు అయితే.
చాక్
కానీ ముగ్గు పోతలే కదమ్మా. ఇంటి ముంగట ఎంత గలీజ్ ఉంది చూడండి. ఇది గుంత తవ్వి అట్లనే అయిపోయింది. సో ఇక్కడ మీకు చూపిస్తా.
సిలికన్.
ఈ చెట్టు రెండు తీసుకుంటే ఆడొక చెట్టు ఖరాబ్ అయింది చిన్నది. మేమే నేనైతే లోపలికి అయితే వచ్చేసాను. బయట చలి కులుకుతున్నాను. అయ్యో అని మా మమ్మీ రూపుతుంది. ఆడ మా డాడీ బండి రియల్గా చూడండి. ఒకటి కనబడుతుందా? రెండు కనబడుతుందా? మూడు పడతాను.
ఏం కనబడమన్నావు?
గరం పట్టేస్తా. మమ్మీ ఉంది. మమ్మీ ఇంకా అయితే తయారయ్యాం. స్కూల్కి తయారైపోయినాం కానీ ఏమవుతుందో తెలియదు. ఇంకో నేను ఎవరికైనా చూసారా ఎట్లా వస్తుందో. ఇక్కడైతే చలి పడుతుంది, దేవుడా అనిపిస్తుంది. చూడవచ్చు చలి ఉంది. కానీ ఈ అమ్మలు ఏం చేస్తుందో చూపిస్తుంది. ఏం చేస్తుంది చూడండి. వేడి వేడి అన్నం తింటుంది. సరే సర్ది ఎక్కువ పడుతుంది. సడి అయితే మస్తు ఎంత పడుతుందంటే ఓ అమ్మ దేవుడా, బాయ్ బాయ్.
కాలు మస్తు మంటలేస్తున్నాయి.